ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలోని విలీన ముంపు మండలం వేలేరుపాడు మండలంలోని వరద ముంపు గ్రామాల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద పెరిగి విలీన ముంపు మండలాలైన వేలేరుపాడు, కుకునూరు మండలాలలోని పలు గ్రామాలు పూర్తిగా నీట మునిగాయి. చాలా గ్రామాలకు రాకపోకలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ మరియు వేలేరుపాడు, కుకునూరు మండలాల తహసీల్దార్లను అప్రమత్తం చేసి అధికార సిబ్బంది మొత్తం గ్రామాలలో ఉండి ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయక చర్యలు చేపట్టాలి అని ఆదేశించారు. దానిలో భాగంగానే శుక్రవారం రోజు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అత్తయ్యతో కలిసి వేలేరుపాడు మండలంలోని తొమ్మిది గ్రామాల ప్రజలకు ప్రభుత్వం అందించే బియ్యం, మంచి నూనె, కందిపప్పు, పంచదారతో పాటుగా అదనంగా కూరగాయలను కూడా వరద ముంపు బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వరద బాధితుల్ని ఆదుకునే నాథుడే ఉండేవాడు కాదు అని, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముంపు మండలాల ప్రజలకు వరద ముంపు ప్రభావం లేకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని తెలిపారు. తొమ్మిది గ్రామాలలోని సుమారు వెయ్యి నాలుగు వందల తొంభై నాలుగు కుటుంబాలకు నిత్యావసర సరుకులు, బియ్యం అందజేశామని తెలిపారు. ముంపు గ్రామాల ప్రజలు ఎవరూ అధైర్యపడక్కర్లేదు అని, తమ ప్రభుత్వం ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని తెలిపారు.
ఈరోజు కుకునూరు వేలేరుపాడు ముంపు గురైనటువంటి ప్రాంతాలని ఆర్డీఓ గారు, పీడీ గారు, ఎంఆర్ఓలు, పోలీస్ శాఖ వారు, అలాగే రవికుమార్ గారు, మండల అధ్యక్షులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆ గ్రామాలని మేము సందర్శించడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఒక్కొక్క కుటుంబానికి పాతి కేజీలు బియ్యం, మంచి నూనె కేజీ, కందిపప్పు కేజీ, ఆయిల్ ప్యాకెట్ కేజీ, ఐదు రకాల కూరగాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వమని ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. దాన్ని ఉద్దేశించి ఈరోజు
మొత్తం తొమ్మిది గ్రామాలు సార్. సెకండ్ ఇప్పుడు సెకండ్ వార్డు పద్నాలుగు వందల తొంభై నాలుగు కుటుంబాలు సార్.
సెకండ్ తొమ్మిది గ్రామాలకి పద్నాలుగు వందల తొంభై నాలుగు కుటుంబాలకి ఈరోజు ప్రభుత్వం తరపున ఇవి అందించడం జరుగుతుంది. అలాగే గత రెండు నెలల నుంచి వచ్చేటువంటి వరదలకి ప్రభుత్వం యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక్క ప్రాణం పోకోకుండా, ఒక్క నష్టం జరగకోకుండా కంటికి రెప్పలాగా ఇక్కడ అధికారులు అలాగే నాయకులు అందరూ కూడా కంటికి రెప్పలాగా ఈ గ్రామాలను కాపాడడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే ఏదైతే వరద ప్రాంతం అయిపోయి అంత నష్టం జరిగిన తర్వాత వచ్చి పరామర్శించి వాళ్ళకి తోచినటువంటి ఏదో కంటి తుడుపులేక సహాయం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వరదని ముందుగానే గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామాలని ఎక్కడ నష్టం జరగకోకుండా వాళ్ళని అప్రమత్తం చేసి వాళ్ళకి ఏదైతే పది రోజులకు సరిపడేటువంటి అన్ని నిత్యావసర సరుకులు కానీ, బియ్యం కానీ, అలాగే మొన్న జరిగినటువంటి వరద పోస్ట్ ఫ్లడ్కి మూడు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ప్రభుత్వం ద్వారా అందించడం జరిగింది. ఇలాగా ఈరోజు అప్రమత్తమై ఏ ఒక్క ప్రాణం పోకుండా ఈరోజు ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే అడుగుతున్నారు, మాకు ప్యాకేజ్ ఇవ్వండి, ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ నుంచి తరలించండి, మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలిస్తే తప్పకుండా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు న్యాయం జరుగుద్దని మేము ఆ రోజు హామీ ఇచ్చాం. కాబట్టి తప్పకుండా హామీని నెరవేర్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మాట్లాడి ఆ ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈరోజు నిర్వాసితులకు న్యాయం చేసే విధంగా మేము కృషి చేస్తున్నాం. తప్పకుండా మళ్ళీ సీజన్ కల్లా ఏదైతే వీరికి నష్టపరిహారం అందించి వీళ్ళని ఇక్కడి నుంచి తరలించాలి అనేది ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా ఆ ఆ దిశగా మేము అడుగులు వేస్తున్నాం. అలాగే వీరందరికీ కూడా ఏ సమస్య వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, అంటే ఇంత ఈ రెండు మండలాల్లో కొంతమందికి ఏమాత్రం మిస్గైడ్ అయినా అవి వెంటనే అధికారులకు తెలియజేయమని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇంత మిస్గైడ్ జరగకోకుండా ప్రతి ఒక్కరికి అందరికి కూడా ఈ నిత్యావసర సరుకులు, రైస్ ఇవన్నీ కూడా అందించేటువంటి ఏర్పాటు అధికారులందరూ కూడా దగ్గరుండి చూస్తున్నారు. తప్పకుండా వీరందరికీ కూడా మేము ఎల్లవేళలా ఇక్కడ ఉంటూ వారిని కాపాడుకుంటూ వస్తున్నాం. ఈరోజు అది అధికార యంత్రాంగం, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఫ్లడ్డింగ్ కోసం అహర్నిశలు, అలాగే ఈరోజు మూడో ప్రమాద హెచ్చరిక ఉన్నా కూడా మేము బోట్స్లో రావడం జరిగింది. ఇక్కడ ఏ వీళ్ళకి ఏ ఎలాంటి సదుపాయాలు లేవు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అని తెలుసుకోవడానికి మేము అధికార యంత్రాంగం మేము అందరం కూడా కలిసి రావడం జరిగింది. వీరికి మరింత చేరువగా మేము ఉండే విధంగా తప్పకుండా వీరు అడిగినటువంటి ప్యాకేజీ మా మన ప్రభుత్వం ద్వారా అయ్యేటువంటి ఏర్పాట్లు మేము తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.